హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను మెంతికూరతో పప్పు చేసి చూపించబోతున్నానండి. ఈ మాట వినంగానే అందరి రియాక్షన్ అయితే నాకు అర్థమైందండి. మెంతికూర పప్పు అంటే ఆల్రెడీ కుక్కర్లో వేసి విజిల్స్ పెట్టేసి పోపు పెట్టేస్తే అయిపోతుంది అనుకుంటారు కదా, అలా కానే కాదండి. మొత్తం ప్రాసెస్ మొత్తం కడాయిలోనే. మా అమ్మమ్మ అయితే ఈ విధంగా చేసేవాళ్ళు, ఇప్పటికీ అలానే చేస్తున్నారు. కుక్కర్లో టేస్ట్ వేరే, ఈ విధంగా చేయడం వల్ల టేస్ట్ వేరే అని ఎప్పుడు చెప్తుంటారు. నిజంగానే అది నిజమే అండి. ఇప్పుడైతే మనకు టైం లేక కుక్కర్లో పెట్టేస్తాం, కానీ ఈ విధంగా చేయడం వల్ల అయితే భలే టేస్టీగా ఉంటుంది. 2 డేస్ అయినా అస్సలు పాడవడదు, అంత బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాసు కందిపప్పు, హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకొని వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని వాటర్ వేసుకోవాలి మన పప్పు కన్సిస్టెన్సీని బట్టి. ఇందులోనే పసుపు, సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ అనేవి మరగనివ్వాలి. ఈ విధంగా వాటర్ అనేవి మరిగిన తర్వాత పప్పులోంచి వాటర్ అన్ని వంపేసి పప్పుని ఇందులోకి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని కాసేపు కుక్ చేసుకోవాలి. ఎక్కువ కుక్ కాకుండా ఒక 30%. ఇక్కడ మనం మూత పెట్టుకోవడం వల్ల పొంగుతుంది కాబట్టి కొద్దిగా గ్యాప్ ఇచ్చి మూత పెట్టుకోవడం మంచిది. లేదంటే కొద్దిగా కుక్ అయిన తర్వాత మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్ అయిన తర్వాత 50% దాకా ఇందులోకి ఆనియన్స్ అలానే పచ్చి కరివేపాకు వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇక్కడైతే నేను మెంతికూరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే టమోటాలు కూడా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పప్పు కూడా మోస్ట్లీ 70% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో ముక్కలు అలానే కొద్దిగా జీలకర్ర, పచ్చిమిర్చి వేసేసుకొని మరొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగా యమ్మీగా ఉంటుంది, కుక్కర్లో కాకుండా. తర్వాత వెల్లుల్లిని దంచుకొని వేసుకొని కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని.
చూడండి, ఇక్కడైతే మిగిలింది కూడా బాగా కుక్ అయిపోయింది. చివరిగా అయితే మెంతికూరను కూడా వేసేసుకొని చింతపండు అనేది చివరిగా వేసుకుంటే సరిపోతుంది. ముందుగా వేయడం వల్ల పప్పు అనేది త్వరగా ఉడకదు. తర్వాత కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఆకు మొత్తం మగ్గిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చివరిగా అయితే సాల్ట్ వేసుకోవాలి. చూడండి, పప్పు బాగా దగ్గర పడి సాఫ్ట్గా అయిపోయింది. ఈ విధంగా కుక్ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, క్రీమీగా ఉంటుంది పప్పు అయితే. ఇలానే సర్వ్ చేసుకున్నా పర్లేదు, ఆల్రెడీ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి. ఇక్కడ చివరిగా నేను పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాను. హాఫ్ స్పూను కారం వేసుకుంటున్నాను. మీకు వద్దనుకుంటే మొత్తం పచ్చిమిర్చి వేసే చేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇలానే పోపు పెట్టుకున్నా పర్లేదు. నేనైతే పప్పు గిత్తితో ఇంకాస్త ఈ విధంగా మెదిపేసుకుంటున్నాను. మరి సాఫ్ట్గా కాకుండా ఈ విధంగా మెదిపేసుకోవాలి. ఇంత ప్రాసెస్ ఎందుకండి, అన్నీ ఒకసారి వేసేసి కుక్ చేసేస్తే అయిపోతుంది కదా అని అనుకోవచ్చు మీరు. కానీ ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేయడం వల్ల టేస్ట్ అనేది భలేగా ఉంటుంది. నేను చెప్పడం కంటే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా కడాయిలో టేస్ట్ అనేది మీరే చెప్తారు. అందులోనూ పప్పు అనేది ఇంత థిక్నెస్గా ఉంటేనే బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు కొద్దిగా వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ వేసేసుకొని లూజ్గా చేసుకొని సరిపోతుంది. తర్వాత పోపు అయితే పెట్టేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు, తర్వాత వెల్లుల్లి అనేది బాగా దంచుకొని వేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని మొత్తం పోపుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది బాగా బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిటికెడు సాల్టు, అలానే చిటికెడు పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ పోపుని మనం మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పులోకి వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. రైస్లోకి అయితే వేడి వేడి అన్నంలోకి భలేగా ఉంటుందండి. లేదా చపాతీ, రోటీ ఎందులోకైనా బాగుంటుంది, రాగి సంగటిలోకైనా కూడా. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. చివరిగా అయితే కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయని వాళ్ళైతే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye. Thank you for watching. Please subscribe చేసుకోండి.